సామాన్య భక్తుల సౌకర్యార్థం వైకుంఠ ఏకాదశికి Tirupati తిరుమలలోని 91 కౌంటర్ల ద్వారా టోకెన్లు జారీ చేస్తామని, టోకెన్లు కలిగిన భక్తులకు మాత్రమే srivari దర్శనం కల్పించనున్నట్లు ttd ఈవో శ్యామలరావు తెలిపారు. భక్తుల రద్దీ నేపథ్యంలో ttdకి సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. srivari భక్తులకు ttd అందిస్తున్న సౌకర్యాలు, చేపట్టిన సంస్కరణలను పలువురు భక్తులు అభినందించారు. తిరుమల అన్నమయ్య భవనంలో శనివారం డ‌య‌ల్ యువ‌ర్ ఈవో కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ttd ఈవో 31 మంది భక్తులు అడిగిన పలు ప్రశ్నలకు సమాధానాలను ఇచ్చారు.
ఓం నమో వెంకటేశాయ. ముందుగా నవంబర్ నెలలో నమోదైన కొన్ని ముఖ్యమైన విషయాల గురించి ఇన్ఫర్మేషన్. దర్శనాలకు సంబంధించి నవంబర్ నెలలో 20,35,000 మంది దర్శనం చేసుకున్నారు. srivarini దర్శించుకున్న భక్తుల సంఖ్య అది. హుండీ కానుకలు 111 కోట్లు, విక్రయించిన లడ్డూల సంఖ్య 97 లక్షలు, అన్నప్రసాదం స్వీకరించిన భక్తుల సంఖ్య 19,74,000, తలనీలాలు సమర్పించిన భక్తుల సంఖ్య 7,31,000. తర్వాత వైకుంఠ ఏకాదశి సందర్భంగా 2025 జనవరి 10 నుంచి జనవరి 19వ తారీఖు దాకా అన్ని రకాల ఏర్పాట్లు కూడా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చేస్తున్నాము. ఇప్పటికే ఎస్ఈడి టోకెన్లు ఆన్లైన్లో, శ్రీవాణి టోకెన్లు కూడా ఆన్లైన్లో ఇవ్వడం జరిగింది. ఎస్ఈడి టోకెన్లు 1,45,000, 40,000, శ్రీవాణి టోకెన్లు జనవరి 10న 1,500, మిగిలిన రోజుల్లో 2,000 టికెట్లు రోజుకి ఇవ్వడం జరిగింది. దాతలు కూడా ఆన్లైన్లో దర్శనం చేసుకున్న వాళ్ళకి ఎస్సిడి క్యూ లైన్ ద్వారా దర్శనం చేయించడం, దర్శనానికి అనుమతించడం జరుగుతుంది. జనవరి 8 నుంచి జనవరి 11 తారీఖు దాకా దాతలకు గదుల కేటాయింపు చేయడం జరగదు, ఎందుకంటే సామాన్య భక్తులకి ఇబ్బంది ఉండకూడదనే ఉద్దేశంతో. అలాగే తిరుపతిలో 8 కేంద్రాలు, తిరుమలలో 1 కేంద్రం, మొత్తం 91 కౌంటర్ల ద్వారా ఎస్ఎస్డి టోకెన్లు ఇవ్వడం జరుగుతుంది. జనవరి 10, 11, 12 రోజులకు సంబంధించి తేదీలకు సంబంధించి 1,20,000 టోకెన్లు జనవరి 9వ తేదీన 5 గంటల నుంచి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత నుంచి 13 నుంచి 19 వరకు ఏ రోజుకు ఆ రోజు ముందు రోజు 3 కౌంటర్ల నుంచి, అంటే 3 లొకేషన్స్ భూదేవి కాంప్లెక్స్, శ్రీనివాసం, విష్ణునివాసంలో టోకెన్లు జారీ చేస్తాము. అలాగే తిరుమలలో బాలాజీ నగర్ కమ్యూనిటీ హాల్, తిరుపతిలో 8 కేంద్రాల్లో ఈ టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. ఒక ముఖ్యమైన విజ్ఞప్తి ఏంటంటే టోకెన్లు ఉన్న భక్తులకు మాత్రమే దర్శనానికి అనుమతి ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయాన్ని భక్తులందరూ కూడా గుర్తించాల్సిందిగా కోరుతున్నాము.